హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, గుడ్డు అనేది ఎలాంటి ఆహార పదార్థమంటే ఇది తక్కువ ధరలో హై రేంజ్ ప్రోటీన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇందువల్లనే ప్రతి ఒక్క బాడీ బిల్డర్ ఎగ్స్ని ఖచ్చితంగా తింటాడు. ఎందుకంటే ఇది అతని వెయిట్ని పెంచటంతో పాటు అతని బాడీలో మజిల్స్ తయారవటంలో కూడా సహాయపడుతుంది. ఎక్కువ శాతం మందికి గుడ్డు తినే సరైన విధానం, సరైన సమయం అంతగా తెలియదు. ఇందువల్లనే వీరు గుడ్డు యొక్క మొత్తం ప్రయోజనాలను పొందలేకపోతారు. కావున ఈరోజు ఈ వీడియోలో మేం మీకు దీని గురించి వివరంగా తెలుపబోతున్నాం. అది ఏంటి అంటే, ఒకవేళ మీరు రోజుకు కేవలం 2 గుడ్లు తిన్నట్లయితే కనుక, ఇప్పుడు నేను చెప్పిన విధంగా తిన్నట్లయితే కనుక కొద్ది రోజుల్లోనే మీ బాడీలో చాలా ఎక్కువ మార్పులు కనిపిస్తాయి. కావున వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అన్నింటికంటే ముందుగా మనం తీసుకోవాల్సింది గుడ్డు. గుడ్డులో అంతలా ఏముంటుంది, ఇది ఎందుకు ఇన్ని ప్రయోజనాలు కలిగిస్తుంది మనకు అంటే, ఫ్రెండ్స్, గుడ్డులో ఎక్కువ శాతం ఏముంటాయంటే ఇందులో హై రేంజ్ ప్రోటీన్స్ ఉంటాయి. ఇదే కాకుండా healthy fat, calcium, zinc, phosphorus, vitamin A, vitamin B5, vitamin B12, vitamin D, vitamin E, vitamin K, vitamin B6 ఉంటాయి. అంటే దీని ద్వారా మీకు అనేక రకాల విటమిన్స్ లభిస్తాయన్నమాట. కావున ఒకవేళ మీరు కనుక మీ శరీరంలో విటమిన్స్ లోపం ఉండకూడదు అనుకుంటే ఈ రోజు నుంచే గుడ్డు తినటం ప్రారంభించండి. ఇదే కాకుండా ఇందులో జింక్ మరియు కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. ఇది శరీరంలోని ఎముకలను దృఢంగా ఉంచటంలో చాలా అంటే చాలా అవసరం మనకు. ఇకపోతే చాలా మంది చేసే కంప్లైంట్ ఏంటంటే, మేం చాలా రోజుల నుంచి వర్కౌట్లు చేస్తున్నాం, మేము రోజూ వర్కౌట్లు చేస్తున్నాం, అయినా మా బాడీ ఎందుకు దృఢంగా తయారవ్వట్లేదు అని అంటూ ఉంటారు. దీనికి కారణం మీ శరీరంలో విటమిన్స్ యొక్క లోపం ఉంది. కాల్షియం, మెగ్నీషియం మొదలైనటువంటి విటమిన్ లోపాలు ఉన్నాయి. చూడండి, మన శరీరంలో ఏం జరుగుతుందంటే, ఏవైతే మన మజిల్స్ ఉన్నాయో అవి కేవలం ప్రోటీన్ మరియు కార్బోహైడ్రేట్స్తో తయారవ్వలేదు. ఇందువల్లనే వాటిని రెగ్యులేట్ చేయటానికి మనకు రకరకాల విటమిన్స్ అవసరమవుతాయి, మినరల్స్ కూడా అవసరమవుతాయి. ఏ విధంగా అయితే మన స్టామినా పెంచటానికి విటమిన్ సి, విటమిన్ బి యొక్క అవసరం ఉంటుందో, సేమ్ ఇదే విధంగా మన బాడీలో మజిల్స్ తయారవటానికి రకరకాల విటమిన్స్ యొక్క అవసరం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు కూడా దృఢమైన బాడీ కావాలి అనుకుంటే, మీ మజిల్స్ ని మస్కులర్ లాగా చేసుకోవాలి అనుకుంటే మీరు రోజుకు 2 గుడ్లు తినవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఉత్పన్నమయ్యే ప్రశ్న ఏంటంటే, మీలో కూడా చాలామంది గుడ్డును అలాగే డైరెక్ట్గా తింటారు, అనగా పచ్చి గుడ్డును తింటూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు. ఒకవేళ మీరు ఇలా చేస్తున్నట్లయితే మీరు ఏదైతే గుడ్డును పచ్చిగా తింటున్నారో అది సరైన విధంగా డైజెస్ట్ అవ్వదు. దీనివల్ల ఈ గుడ్డు యొక్క అన్ని పోషకాలు మీ బాడీలో సరైన విధంగా అబ్జర్వ్ అవ్వవు మరియు ఇది వేస్ట్ పార్ట్ రూపంలో మీ బాడీలో నుంచి బయటకు వెళ్లిపోతుంది.
ఇంతేకాదు, పచ్చి గుడ్డులో సాల్మోనెల్లా అనే బ్యాక్టీరియా ఉంటుంది. మరియు ఈ బ్యాక్టీరియా మన శరీరానికి అంత మంచిది కాదు. అయితే ఎవరికైతే ఇమ్యూనిటీ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుందో అలాంటి వారు గుడ్డును పచ్చిగా తిన్నా కూడా వారి శరీరం ఈ బ్యాక్టీరియాతో పోరాడుతుంది. కానీ ఎవరికైతే ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్గా ఉంటుందో అలాంటి వారు గుడ్డును పచ్చిగా తినటం వల్ల వారికి బాడీ తయారవ్వటం దేవుడెరుగు, కానీ వారి ఆరోగ్యం మాత్రం దెబ్బతింటుంది. కాబట్టి మీరు గుడ్డును ఎప్పుడు తిన్నా సరే దాన్ని ఉడకబెట్టి తినండి లేదా ఫ్రై చేసుకుని తినండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఇందులో ఉన్న అన్ని బ్యాక్టీరియాలు చనిపోతాయి మరియు ఇది మీ బాడీకి సేఫ్ అవుతుంది కూడా. ఇకపోతే మనలో చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఉడకబెట్టిన గుడ్డులో ఎక్కువ ప్రోటీన్స్, ఎక్కువ పోషకాలు ఉంటాయా లేక ఫ్రై చేసిన గుడ్డులో పోషకాలు ఎక్కువగా ఉంటాయా అని అనుకుంటూ ఉంటారు. కానీ గుడ్డును మీరు ఎలా తిన్నా సరే, ఫ్రై చేసుకుని తిన్నా లేదా ఉడకబెట్టి తిన్నా సేమ్ పోషకాలు లభిస్తాయి. కానీ ఒకవేళ మీరు గుడ్డును ఫ్రై చేసుకుని తింటే మాత్రం అందులో ఫ్యాట్ శాతం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే గుడ్డును నూనెలో వేసి ఫ్రై చేస్తారో అప్పుడు దాని ఫ్యాట్ శాతం అనేది కొంచెం పెరుగుతుంది. కావున మీకు గుడ్డును ఏ విధంగా తినటం ఇష్టమో అలాగే ఉడకబెట్టి అయినా తినండి, లేదా ఫ్రై చేసుకుని అయినా తినండి, లేదా రెండు రకాలుగా తిన్నా పర్వాలేదు. ఇకపోతే ఇప్పుడు గుడ్డును తినే సరైన సమయం ఏమిటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గుడ్డు తినే సరైన సమయం గురించి చెప్పాలంటే పూర్తి రోజంతా రెండు సమయాలు ఎలాంటివి ఉంటాయంటే అలాంటి సమయంలో మీరు గుడ్డును తిన్నట్లయితే కనుక దాని ప్రయోజనాలు మీకు చాలా పుష్కలంగా లభిస్తాయి. ఇందులో అన్నింటికంటే ముందు వచ్చే సమయం వచ్చేసి ఉదయం టిఫిన్ చేసే సమయం, అనగా బ్రేక్ఫాస్ట్ సమయం. ఫ్రెండ్స్, అయితే మీరు రాత్రంతా పడుకొని ఉదయం కొంచెం సమయం తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తుంటారు. ఆ సమయంలో మీ బాడీ యొక్క అబ్జర్వేషన్ ఏదైతే ఉంటుందో, అనగా అబ్జర్వ్ చేసుకునే క్షమత ఏదైతే ఉంటుందో అది మిగిలిన సమయాలతో పోలిస్తే చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే రాత్రి మొత్తం మీ బాడీకి ఎలాంటి న్యూట్రిషన్స్ లభించలేదు. ఇందువల్లనే అది ఇప్పుడు ఏది లభించినా దాన్ని చాలా ఎక్కువ మోతాదులో బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కావున మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్లో గుడ్డును తిన్నట్లయితే దాని యొక్క పూర్తి ప్రయోజనాలు మీ బాడీకి అన్ని విధాలుగా లభిస్తాయి. ఇందులో ఉన్న అన్ని పోషకాలు మీ శరీరంలోకి బాగా ప్రవేశిస్తాయి. ఇక రెండవ సమయం వచ్చేసి ఇది కూడా అన్నింటికంటే బెస్ట్ సమయం. అది వచ్చేసి వర్కౌట్ లేదా ఎక్సర్సైజ్ చేసిన 10 నుంచి 15 నిమిషాల తర్వాత. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీరు వర్కౌట్ చేస్తారో, ఎక్సర్సైజ్ చేస్తారో అప్పుడు మీ బాడీలో నుంచి ఎనర్జీ లెవెల్ అనేది చాలా ఫాస్ట్గా డౌన్ అవుతుంది. మరియు ఇందువల్లనే మనం వర్కౌట్ తర్వాత ఏది తిన్నా దాన్ని మన బాడీ చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనివల్ల వర్కౌట్ చేసిన సమయంలో ఎంతైతే ఎనర్జీ లాస్ అయిందో, ఎనర్జీ డౌన్ అయిందో దాన్ని రికవర్ చేసేస్తుంది. కావున ఈ రెండు సమయాల్లో మీరు ఎప్పుడు గుడ్డును తిన్నా దీని ప్రయోజనాలు మీకు ఎక్కువ మొత్తంలో లభిస్తాయి. ఫ్రెండ్స్, ఇకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఒక కోడిగుడ్డులో దాదాపు 6 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అయితే కొందరు మీకు ఇలా చెబుతుంటారు కదా, గుడ్డు తినే సమయంలో ఎల్లో పార్ట్ని తీసేసి వైట్ పార్ట్ని మాత్రమే తినాలని చెబుతారు. కానీ ఫ్రెండ్స్, మీరు ఇలా చేయకూడదు. పైగా మొత్తం గుడ్డును మీరు అలాగే తినేయాలి. అప్పుడే మీకు అందులో ఉన్న అన్ని రకాల పోషకాలు మీ శరీరానికి లభిస్తాయి. ఇకపోతే గుర్తుంచుకోవలసిన ఇంకొక విషయం ఏమిటంటే, ఒక రోజులో 4 కంటే ఎక్కువ గుడ్లు తినకూడదు. ఒకవేళ మీరు రోజుకు 4 కంటే ఎక్కువ గుడ్లు తింటున్నట్లయితే అలాంటి సందర్భాల్లో మీరు గుడ్డులోని ఎల్లో పార్ట్ని తీసేసి వైట్ పార్ట్ని మాత్రమే తినాలి. ఒకవేళ మీరు 4 గుడ్లు తింటున్నట్లయితే కనుక దాన్ని మొత్తం పూర్తిగా తినేయాలి. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. పైగా మీకు ఎన్నో ప్రయోజనాలు కూడా లభిస్తాయి. కావున ఇప్పుడు మేం మీకు ఏదైతే చెప్పామో ఆ అన్ని రకాల ప్రయోజనాలు కేవలం రోజుకు 2 గుడ్లు తినటం వల్ల మీకు లభిస్తాయి. మరియు మీ శరీరాకృతి కూడా త్వరగా మారిపోతుంది. అనగా మీ బాడీ దృఢంగా తయారవుతుంది. మీ మజిల్స్ తయారయ్యే స్పీడ్ ఏదైతే ఉందో అది ముందు కంటే కూడా ఎన్నో రెట్లు ఎక్కువవుతుంది. మీ వెంట్రుకలు బలంగా తయారవటం స్టార్ట్ అవుతుంది. ఇంతేకాదు, మీ స్కిన్ కూడా గ్లో అవటం మొదలవుతుంది. మీ ఎముకలు దృఢంగా బలంగా తయారవుతాయి. కావున రోజుకు 2 గుడ్లు తినాలి. అలాగే మీ బాడీకి కొంచెం సమయం ఇవ్వాలి. దీని తర్వాత మీ బాడీలో వచ్చే మార్పులు చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.